Narasaraopet Sri Leela Venkateswara Swamy దేవస్థానంలో విష్ణు సహస్రనామ సేవా సమాజం పంతొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీలీలా వెంకటేశ్వర స్వామికి వివిధ పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. విశ్వక్షేణ ఆరాధన, సహస్ర దీపాలంకరణ, డోలోత్సవం, నీరాజనం, తీర్థ ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో కన్వీనర్ రత్నాకరం, శ్రీనివాస్, ఆంజనేయ ప్రసాద్, కెపి రంగారావు పాల్గొన్నారు.
బరంపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీ లీలా వెంకటేశ్వర దేవస్థానంలో పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ విశ్వాసనామం వారు నిర్వహిస్తున్న కార్యక్రమంలో పంతొమ్మిదవ వార్షికోత్సవం జరుగుతూ ఉంది. ఓంజల్ సేవా కార్యక్రమం, అదేవిధంగా దీపోత్సవం, మరి ఉదయం చక్కగా మరి పూర్ణాహుతి, తర్వాత మన తిరుపావడ సేవా కార్యక్రమం అలా నిర్వహించారు. దాంట్లో భక్తులందరూ చక్కగా పార్టిసిపేట్ చేసి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి సేవలో నిమగ్నమై చాలా చక్కగా కార్యక్రమం జరిగింది.
బరంపేటలో వేయించేసినటువంటి శ్రీ లీలా వెంకటేశ్వర దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర విష్ణు సహస్రనామ సేవా సమాజం వారి పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి కార్యక్రమాలు అంకురార్పణతో కార్యక్రమాలు మొదలైనాయి. ఒకరోజు శ్రీ పుష్పయాగం చేశాం. నిన్న ఉదయం నుంచి నవగ్రహమక హోమం జరిగింది. అలాగే ఇవాళ ఉదయం తిరుప్పావడ సేవా కార్యక్రమం, సాయంకాలం ఊంజల సేవా కార్యక్రమాలు దేదీప్యమానంగా ఈ మూడు రోజుల నుంచి కార్యక్రమం త్రియార్నిక దీక్షతో శ్రీ దేవి పవన్ కుమారాచార్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చాలా వైభవంగా జరగడం జరిగింది.
Narasaraopet పట్టణంలో బరంపేటలో వేంచేసినటువంటి శ్రీభూ సమేత లీలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ విష్ణు సహస్రనామ భజ సమా భజన సమాజం వారు, అదేవిధంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క వైఖానస ఆగమోక్తంగా త్రయాణిక దీక్షతో శ్రీ నవగ్రహమకయుత శ్రీ పుష్పయాగోత్సవ కార్యక్రమం గత మూడు రోజులుగా ఈ యొక్క కార్యక్రమం వైఖానస ఆగమోక్తంగా అంగరంగ వైభవంగా స్వామివారు చేయించుకుంటూ ఉన్నారు.